Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి అమర్తో అంజు రణ్వీర్ కూతురండి, కాబట్టి ఆ రణ్వీర్ని ఏమీ చెయ్యొద్దు అని ఫోన్లో చెప్పేసరికి పాపం అమర్ ఒక్కసారిగా ఎమోషనల్ అవుతాడు. అప్పుడే కోర్టు నుండి రణ్వీర్ ఇంటికి వచ్చిన అంజు పరిగెత్తుకుంటూ డాడీ అని అమర్ని హగ్ చేసుకుంటుంది. ఇంకా ఎమోషనల్గా అమర్ అంజు వైపు చూస్తూ రణ్వీర్తో ఏమీ మాట్లాడకుండా కోపంగా రణ్వీర్ వైపు చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు అమర్. ఏంటి లాయరు, ఏదో చేస్తాడు, నన్ను కొడతాడు, లేకపోతే తిడతాడు అనుకుంటే ఏమి అనకుండా వెళ్ళిపోతున్నాడు అని అంటారు రణ్వీర్. ఏమో రణ్వీర్, ఒకవేళ నీ బాధ నీ ఇంటెన్షన్ రణ్వీర్ అమర్కి అర్థమైందేమో, అందుకే వెళ్ళిపోతున్నాడేమో అని అంటారు లాయర్. ఇంకా అలా రాథోడ్ని, రాథోడ్ నువ్వు అంజుని కారులో కూర్చోపెట్టు, నేను ఇప్పుడే మాట్లాడి వస్తాను అని వెనక్కి వస్తాడు అమర్. ఇంకా టెన్షన్ మొదలవుతుంది రణ్వీర్లో. చూడు రణ్వీర్, తప్పు జరిగిపోయిన తర్వాత శిక్ష అనేది లేదు రాదు అని అనుకోవద్దు. ఇంకొకసారి నా కూతురు జోలికి వస్తే ఒక్కసారి చెప్తున్నా, ప్రాణాలు తీయడానికి కూడా ఈ లెఫ్టినెంట్ అమరేంద్ర వెనకాడడు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు అమర్. ఇంకా రణ్వీర్ మాత్రం, యా ఛ ఏంటిది, నేను ఎంతో కష్టపడి అంజుని దుర్గాలా సెట్ చేస్తే ఆస్తంతా పద్దెనిమిదేళ్ళ తర్వాత చేతికొస్తుందంటున్నారు. ఈ పిల్లని చంపేద్దామంటే కుదరలేదు. అమర్, నిన్ను మాత్రం వదిలిపెట్టను, ఆ అంజుని చంపేసి నా ఆస్తి నేను దక్కించుకుంటాను అని చాలా క్రూరంగా మారిపోతాడు రణ్వీర్. ఇది ఇలా ఉండగా అమర్ అంజుని తీసుకొని ఇంటికి వస్తాడు. బాగి, ఏవండి ఆగండి, అంజుకి దిష్టి తీస్తాను, పాపం చెప్పకుండా వచ్చేసింది కదా అని ఇంకా పాపం దిష్టి తీసి లోపలికి తీసుకువెళ్తుంది బాగీని. ఇంకా అంజు ముడుచుకొని డల్గా ఉంటుంది. ఏంటి ఏమైంది అంజు అలా ఉన్నావు అని అడుగుతుంది Baaghi. Sorry Baaghi, sorry dad, sorry రా, అందరికీ సారీ, చెప్పకుండా వెళ్ళాను కదా అని అంటుంది అంజు. చూడు అంజు, కొన్ని విషయాలు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇంకొకసారి ఇలా చెప్పకుండా ఎక్కడికైనా వెళ్ళావనుకో ఒక్కటిస్తాను అని అంటుంది అమ్ము. లేదులే అమ్ము, ఇంకెప్పుడు వెళ్ళను అని పాపం రూమ్లోకి వెళ్ళిపోతుంది అంజు. ఇంకా అమర్ తన రూమ్లోకి వచ్చేస్తాడు. బాగి అమర్ దగ్గరికి వెళ్తుంది. ఏవండి అని పాపం పిలుస్తుంది. కళ్ళల్లో నుండి కన్నీళ్లు వస్తూ ఉంటాయి అమర్కి. ఏవండి, మనసులో బాధని కళ్ళ నుండి బయటికి తేవాలి అనుకుంటూ బిగపట్టుకుంటున్నారు కదా అని అడుగుతుంది పాపం బాగి. మరి నన్ను ఏం చేయమంటావు మిస్సమ్మ, ఏం చేయమంటావు? రణ్వీర్ తన కన్న కూతుర్ని కిడ్నాప్ చేసి కోర్టులో సబ్మిట్ చేశాడు.
ఇంతటి నీచానికి దిగజారిన రణ్వీర్ రేపు ఒకవేళ నిజంగా అంజు తన కన్న కూతురని తెలిస్తే అంజుని బ్రతకనిస్తాడా? ఎంతటికైనా సాహసం చేసే ఆ రణ్వీర్ వాళ్ళ తండ్రే తనపై నమ్మకం లేకుండా తన పేరుమై ఆస్తి చిల్లి గవ్వ కూడా రాయలేదు. అలాంటి క్రూరుడైన రణ్వీర్కి అంజు కన్న కూతురని తెలిస్తే అంజుని చంపకుండా వదిలిపెడతాడా? ఆ విషయంలో ఆ విషయంలోనే ఆలోచిస్తున్నాను అని అంటారు అమర్. ఏమండి, అంజుకి అండగా మీరున్నారు. అంజుకి ఏమైనా చూసుకోవడానికి మన ఫ్యామిలీ ఉంది. మన ఫ్యామిలీ కాలి గోటికి కూడా రణ్వీర్ సరిపోడండి. అంజు దగ్గరికి వస్తే వాడికి ఎలా బుద్ధి చెప్పాలో మనం చూసుకుందాం. అంజుని తెచ్చేశారు కదా, అతనికి నిజం తెలియలేదు కదా, ఇంక ఈ విషయం గురించి ఆలోచించొద్దు ప్లీజ్ అండి, ఇంకా నార్మల్గా ఉండండి. మీరు ఇలా డల్గా ఉంటే అందరికీ డౌట్ వస్తుంది అని పాపం అమర్ని కూల్ చేస్తుంది బాగీ. ఇది ఇలా ఉండగా మనోహరి చిత్ర మాట్లాడుకుంటూ ఉంటారు. మనోహరి, నేను చెప్పింది గుర్తుందిగా? ఇప్పుడు డిన్నర్ అయిపోయింది కాబట్టి నన్ను డ్రాప్ చేయడానికి వినోద్ ఇప్పుడు ఇక్కడికి వస్తాడు కాబట్టి నువ్వు నేను చెప్పినట్టు చేయాలి, గుర్తుంది కదా అని అంటుంది చిత్ర. హా గుర్తుంది, ఎన్నిసార్లు చెప్తావు, వాడొచ్చే టైం అయింది, స్టార్ట్ చేయి అని అంటుంది మనోహరి. ఇంకప్పుడే వినోద్ అక్కడిగా వస్తాడు. వద్దు వద్దు మనోహరి, నన్ను ఆపద్దు అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది చిత్ర. హే చిత్ర, ఎందుకే వినోద్తో నేను మాట్లాడతాను, నువ్వేమి ప్రాబ్లం పెట్టుకోకు అని అంటుంది మనోహరి. అప్పుడే అక్కడ ఆగిపోయి వినోద్ చూస్తూ ఉంటాడు ఏం చెప్పుకుంటున్నారా అని. ఇంకప్పుడే చెప్తూ ఉంటుందన్నమాట చిత్ర, నా జీవితం నాశనం అయిపోయింది మను, ఇప్పుడు నాకు పెళ్ళెలా అవుతుంది, నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు అని అంటుంది చిత్ర. చిత్ర, ఇవన్నీ ఇప్పట్లో కామనే కదా, అయినా వినోద్ రేంజ్ ఏంటి, నీ రేంజ్ ఏంటి? మనం అనాథలం, అనాథలుగా పుట్టాం, అనాథలుగానే పెరుగుతున్నాం. కానీ వినోద్ ఒక కుటుంబం కలిగినవాడు, అమెరికాలో చదువుకొని అక్కడే జాబ్ చేసి సెటిల్ అయి వచ్చినవాడు. అలాంటి వాణ్ణి కోరుకోవడం అందని ద్రాక్షని అందుకోవడం లాంటిదే కదా అని అంటుంది మనోహరి. లేదు మను, నువ్వెంతైనా చెప్పు, ఇప్పుడు ఈ ఫోటోలు ఇంత వైరల్ అయ్యాయంటే రేపు నువ్వు అతనితో చాలా క్లోజ్గా ఉన్నావని నన్ను అందరూ అవమానించడం అనుమానించడం మొదలు పెడతారు, అప్పుడు నన్ను పెళ్ళెవరు చేసుకుంటారు అని ఇంకా వాటర్ వరల్డ్లో కొంచెం ఒకవేళ చిత్ర పడిపోబోతుంటే వినోద్ పట్టుకుంటాడనమాట. ఆ ఫోటోలన్నీ చూపిస్తూ అడుగుతుంది చిత్ర. ఒక్కసారిగా అదంతా దూరం నుండి చూస్తూ షాక్ అయిపోతాడు వినోద్. చిత్ర, ఇలాంటివన్నీ నువ్వు పట్టించుకోవద్దు, అయినా వినోద్తో కూడా నేనేమి మాట్లాడాలి అనుకోవటం లేదు, ఎందుకంటే నాకు ఆ స్థాయి కూడా లేదు అని అంటారు. మరి నువ్వు వినోద్ని ప్రేమిస్తున్నావా అని అడుగుతుంది మనోహరి. మనం ప్రేమిస్తే సరిపోదు కదా, అవతలి వాళ్ళు కూడా ప్రేమించాలి కదా అని అంటుంది చిత్ర. ఇంకా వినోద్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అప్పుడే అక్కడికి వస్తాడనమాట వినోద్. చిత్ర అని అంటారు. వినోద్ నువ్వేంటి ఇక్కడ? ఓ నన్ను డ్రాప్ చేయడానికా అని ఏమీ తెలియనట్లు నటిస్తూ ఉంటుంది చిత్ర. చిత్ర, జరిగిందంతా విన్నాను, నిన్ను ఎవరో అవమానించి అనుమానించడం నాకు ఇష్టం లేదు. చూడు చిత్ర, ఎప్పటి నుండో నీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను, నువ్వంటే నాకిష్టం, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను చిత్ర. ఇది ఎవరు చెప్పినా నేను వినను అని అంటారు వినోద్. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది చిత్ర.
అమ్మయ్యా, ఎన్నో రోజుల నుండి వినాలనుకుంటున్న మాట ఇప్పుడు వినపడింది అని మను వైపు హ్యాపీగా చూస్తూ ఉంటుంది చిత్ర. మనోహరి బాగా ఇరికించావని చెప్పి చూస్తూ ఉంటుంది. కానీ వినోద్, నీ పెళ్ళికి ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా అని అడుగుతుంది మనోహరి. మనోహరి గారు, నాకు మా అన్నయ్య వాళ్ళ గురించి తెలుసు, ఒప్పిస్తాను, ఒప్పించేంత వరకు ప్రయత్నిస్తాను, ఏదో ఒక రోజు నా ప్రేమను అర్థం చేసుకొని వాళ్ళే ఒప్పుకుంటారు అని చెప్పి ఇంకలా చిత్ర చేతిలో చేయి వేసి, నీకు మాటిస్తున్నాను చిత్ర, ఖచ్చితంగా నేను మన పెళ్ళికి మా వాళ్ళని ఒప్పించి నిన్ను అందరి ముందు హ్యాపీగా పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఇంకలా అక్కడి నుండైతే వెళ్ళిపోతాడు వినోద్. చూసావా మనోహరి, నేను వచ్చి పట్టుమని పది రోజులు కూడా కాలేదు, కానీ వినోద్ని ఎలా బుట్టలో వేసుకున్నానో నువ్వు కూడా నన్ను చూసి నేర్చుకో మనోహరి, అప్పుడే కదా ఈ ఇంటిని నువ్వు కూడా ఏలేది. సరే, ఈ ఇంటి చిన్న కోడలి పొజిషన్ నా గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది. రేపు ఖచ్చితంగా వినోద్ ఓపెన్ అయిపోతానని నాకు మాటిచ్చాడు కాబట్టి ఓపెన్ అయిపోతాడు, ఇంకా నేను ఈ ఇంటి కోడలైపోయినట్టే అని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది చిత్ర. దీని పొగరికేం తక్కువ లేదని మనసులో అనుకుంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది మార్నింగ్ అవుతుంది అరుంధతి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. చిత్రగుప్తతో, గుప్తా గారు మీరు చెప్పినట్టే అంజుని ఇంటికి తీసుకువచ్చేశారు, కానీ ఆయనకి అంజు రణ్వీర్ కూతురు అనే విషయం తెలిసిపోయింది. ఇప్పుడు ఏం జరగబోతుందోనని చాలా భయంగా ఉంది. ఇంకొక వైపేమో ఇటు ఇలా జరుగుతుంది, మనోహరి గురించి ఎప్పుడు తెలుస్తుందో అని అర్థం కావటం లేదు. ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అని అడుగుతుంది అరుంధతి. చూడు బాలిక, నీకు ఈ రోజు మాత్రమే సమయం ఉందనే విషయం నీకు గుర్తుంది కదా. ఈ రోజు సాయంత్రానికల్లా, సాయంత్రం సూర్యాస్తమయం లోపు ఆరు గంటల లోపు నువ్వు ఈ దేహాన్ని విడవకపోని ఎడలా అప్పుడు అనామిక మరణించదు. కాబట్టి ఆ విషయాన్ని గుర్తు పెట్టుకో బాలిక అని చెప్పి ఇంకా చెప్తారు. ఖచ్చితంగా గుర్తు పెట్టుకుంటాను, కానీ మీరే ఎక్కువ ఏదో ఒక ఐడియా ఇవ్వచ్చు కదా అని అంటుంది అరుంధతి. ఇప్పుడు జరగబోవుది నీకే అర్థమవును బాలిక. ఇప్పుడు జరిగే అనర్థము చూసి నీ దేహము నుండి ప్రాణము నీవే విడిచెదవు, అది మాత్రం ఖచ్చితంగా జరుగును అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు చిత్రగుప్త. ఏంటి ఇలా మాట్లాడుతున్నారని పాపం చాలా ఫీల్ అవుతుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా అందరూ బాల్కనీ లైక్ లాన్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు అమర్ వాళ్ళ ఫ్యామిలీ. వినోద్ అమర్ దగ్గరికి వస్తారు. అన్నయ్య, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అంటారు. ఏంట్రా అది అని అడుగుతారు నిర్మలమ్మ. అమ్మా, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని అంటాడు వినోద్. నేను చెప్పానా? నాకు తెలుసమ్మా, వీడెవరో అమ్మాయిని ప్రేమించాడు కదా వినోద్ అని అంటారు అమర్. అవునన్నయ్యా, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, తనే నా ప్రాణంగా బ్రతుకుతున్నాను. ఒకవేళ తనకి ఇచ్చి నన్ను పెళ్లి చేయకపోతే నేను తట్టుకోలేనన్నయ్యా అని అంటాడు వినోద్. ఎవరు వినోద్ అని అడుగుతారు సదాశివ. చిత్ర. చిత్ర అంటే నాకు చాలా ఇష్టం నాన్న. చిత్ర కూడా చాలా మంచి అమ్మాయి, వదిన లాంటి క్వాలిటీస్ తనలో చాలా అంటే చాలా ఉన్నాయి. అందుకే నేను తన్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని అంటారు. అయితే కరెక్టే, కానీ చిత్ర ఎవరు ఏంటి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి కదా అని అంటారు పాపం అరుంధతి. నాకు తెలుసు, పెళ్లి చేసుకోబోయేది నేను కాబట్టి తన గురించి అంతా నాకు తెలుసు. ఎవ్వరూ ఎలాంటి జడ్జ్మెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అన్నయ్య, మీరు ఒప్పుకుంటే అందరి ఆశీర్వాదంతో నేను తన తనని పెళ్లి చేసుకుంటాను. ఒకవేళ మీరు నాకు చిత్రకి పెళ్లి ఒప్పుకోను అంటే నాకు కుటుంబ సభ్యులు లేరు అని అనుకొని వెళ్ళి పెళ్లి చేసుకుంటాను అని అంటాడు వినోద్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అమర్ వాళ్ళు. రేయ్, ఎందుకురా అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు అని అంటారు. లేదమ్మా, కొంతమంది నాతో ఇలాంటి మాటలు మాట్లాడిస్తున్నారు. నేను చిత్రని పెళ్లి చేసుకోవడం చాలా అవసరం అని అంటారు. చూడు, ప్రేమించావు, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావు, సరే చిత్రకి నీకు త్వరలోనే పెళ్లి జరిపిస్తాం, కానీ అన్నీ శాస్త్ర విధంగా ఉండాలి, అర్థమైందా అని అంటారు అమర్. Thank you అన్నయ్య, thank you so much అన్నయ్య అని చెప్పి ఇంకా హ్యాపీగా వినోద్ అయితే హక్ చేసుకుంటాడు. ఇంకా మనోహరి ఇది బాగా స్కెచ్ వేసిందని అనుకుంటుంది. అలా ఇంకా చిత్రని ఇంటికి పిలిపిస్తారు. చిత్ర హ్యాపీగా వచ్చి ఆశీర్వాదం తీసుకుంటుంది నిర్మలమ్మ అండ్ సదాశివది. అమ్మ చిత్ర, నీకెవరూ బంధువులు లేరు కాబట్టి తల్లిదండ్రులుగా అత్తామామలుగా మేమే నీకు అన్నీ అయ్యి పెళ్లి చేస్తామమ్మా, నీకు అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తామని చెప్పి హ్యాపీగా చెప్తారు నిర్మలమ్మ సదాశివ. ఇలాంటి దేవాలయంలోకి అడుగు పెట్టబోతున్నందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా యాక్టింగ్ స్టార్ట్ చేస్తుంది చిత్ర. అయితే పంతులు గారిని పిలిపించి ఇద్దరికి నిశ్చితార్థ ముహూర్తాలు పెట్టించాలి అని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే కరెక్ట్గా ఇంకా ఆ వాళ్ళందరినీ చూసి మనోహరి, దీని పెళ్లి పనేమో, నేను కూడా నా పని త్వరగా ముగించుకోవాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే బాబాయ్, మమ్మల్ని షాప్ షాపింగ్కి తీసుకువెళ్ళాలి బాబాయ్, నువ్వే మాకు అన్ని ఐస్ క్రీమ్స్ కొనివ్వాలి అని అంటుంది అంజు. ఖచ్చితంగా తీసుకువెళ్తాను అని చెప్పి ఇంకా అలా హ్యాపీగా తీసుకువెళ్తూ ఉంటాడు బయటకు అనమాట. అలా తనైతే ఇంకా పిల్లలందరూ వెళ్ళి హ్యాపీగా ఐస్ క్రీమ్ కొనుక్కుంటూ ఉంటారు. ఇటువైపు అమర్, బాగి, అరుంధతి వీళ్ళందరూ ఇంకా వాళ్ళ వైపు చూస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా రణ్వీర్ కారులో వస్తాడు. పక్కనే ఉన్న లాయర్, రణ్వీర్ నువ్వు ఇంత క్రూరుడు అని అస్సలు అనుకోలేదు. మొదట్లో కూతురంటే పంచ ప్రాణాలు ప్రేమ అని చెప్పావు. తర్వాతేమో ఆస్తి కోసమే కూతురు కావాలి, ఆస్తి వచ్చేశాక నాకు స్వార్థంగా ఉంటాను, నా కూతుర్ని బాగా చూసుకుంటాను అన్నావు. అప్పటికీ సరే అన్నాను. కానీ ఇప్పుడు కూతురు కాని కూతురు అంజుని ఏదో ఒక విధంగా సెట్ చేసి ఆ లాయర్ని దుర్గాని జడ్జిని నమ్మించాం. అదంతా అయిపోయింది. పసి పిల్ల ఇప్పుడు తన్ని తన్ని చంపాలనుకుంటున్నావా? ఇది అవసరమా రణ్వీర్ అని అడుగుతారు లాయర్. నీకు అవసరం కాదేమో లాయరు, కానీ నాకు అవసరమే. అప్పుల వాళ్ళందరూ నా గొంతు పట్టుకుంటున్నారు. ఇంకొక రెండు రోజుల్లో వాళ్ళకి అప్పులు కట్టకపోతే నన్ను చంపుతానంటున్నారు. చచ్చిపోమంటావా? నన్ను చచ్చిపోమంటావా లాయరు? చూడు, నాకు నా ప్రాణాలు తప్ప ఎవ్వరి ప్రాణాలు అక్కర్లేదు. అందుకే చనిపోయే ముందు కూడా మా నాన్న మంచం మీద ఉంటే ఆయన్ని కూడా సరిగ్గా పట్టించుకోలేదు. అదే మనసులో పెట్టుకొని నాపై చిల్లి గవ్వ కూడా ఆస్తి రాయకుండా పైకి పోయాడు. ఇప్పుడు కన్న కూతురు విషయంలో జాలి పడతా అనుకుంటున్నావా? అదేమీ కుదరదు. ఆ అంజు పైకి పోతేనే నాకు నాకు మనశ్శాంతిగా నాకు డబ్బులు వచ్చి ఆస్తులన్నీ వెనక్కి తెచ్చుకొని అప్పులన్నీ తీర్చేసి అప్పుడు రాజాలా బ్రతుకుతా. కావాలంటే ఉంటాయి కదా పాపం పోవడానికి అన్నదానాలు రక్తదానాలు, అలాంటివి ఏమైనా చేయించుకుంటాను. ఇప్పుడు మాత్రం నన్ను ఆపద్దు, జరిగేదంతా సైలెంట్గా చూస్తూ ఉండు అని చెప్పి ఇంకా రణ్వీర్ అయితే చాలా కర్కశంగా మారిపోతాడు. ఇంకా లాయర్ చాలా కర్కశమైన రణ్వీర్ని చూస్తూ ఎందుకు ఇలా తయారయ్యాడని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇంకా రణ్వీర్ ఒక కత్తి తీసుకొని అలా పాపం అంజు దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంకా అంజుని చంపేయాలని చెప్పి గట్టిగా ఆ కత్తి తీసుకొని అంజుని పొడవబోతూ ఉంటే ఇంకా వెంటనే అంజు అని చెప్పి అరుంధతి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ కత్తి పోటుని అడ్డుకుంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అక్క అని చెప్పి గట్టిగా అరుస్తూ పాపం పరిగెత్తుకుంటూ వెళ్తుందనమాట బాగి. ఇంకా అలా అరుంధతి బాగి కళ్ళల్లోకి చూస్తూ ఉంటుంది. ఇంకా పాపం అందరూ అమర్ వీళ్ళందరూ వచ్చేస్తారు. అనామిక అనామిక అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇంకప్పుడే పాపం చూస్తూ ఉంటుందన్నమాట అరుంధతి. బాగి, మిస్సమ్మ, నీకు నీకు నేను ఇప్పుడు వెళ్ళిపోయే ముందు ఒక నిజం చెప్పాలి అనుకుంటున్నాను. అదేంటంటే నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి అరుంధతి గారి ఫోటో చూడు, అప్పుడు నీకు జరిగిందంతా అర్థమవుతుంది మిస్సమ్మ. అర్థమైందా? నా నా పిల్లలు జాగ్రత్త, పిల్లల్ని బాగా చూసుకో మిస్సమ్మ అని చెప్పి ఇంకా పాపమ్మ అరుంధతి అలా మాట్లాడుతూ ఉంటుంది. అక్క మీకేం కాదక్క, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారని ఏడుస్తూ ఉంటుంది పాపం బాగి. ఇంకా అలా తీసుకువెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. అప్పుడే కరెక్ట్గా అరుంధతి పాపం దారి వెళ్ళే మధ్యలో చెప్తూనే ఉంటుంది, బాగి ఒకటి గుర్తుపెట్టుకో, మనోహరి గురించి ఆయనకి తెలియనంత వరకు నువ్వు సంతోషంగా ఉండలేవు. కాబట్టి మనోహరి మనోహరి గురించి నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అవన్నీ నువ్వు ఏదో ఒకటి చేసి ఆయన ముందు బయటపెట్టు. ఇప్పటికైతే నేను నీకు ఎలాంటి సహాయం చేయలేను అని చెప్పి మాట్లాడుతూనే ఉంటుంది. పాపం బాగి ఏడుస్తూ ఉంటుంది. ఇటువైపు అమరైతే ఇంకా గట్టిగా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ రణ్వీర్ని అయితే పట్టుకుంటాడు. ఇంకా అలా రణ్వీర్ని పట్టుకొని, నీకు అసలు ఎంత ధైర్యం రా, నువ్వు మా అంజుని చంపాలనుకుంటావా అని చెప్పి ఇంకా బాగా కొట్టి రణ్వీర్ని పోలీసులకైతే అప్పచెప్తాడనమాట అమర్. ఇటువైపు ఆక్సిజన్ వెంటిలేటర్ పై ఉంటుందన్నమాట పాపం. ఇంకా చాలా లైక్ క్రిటికల్ అయిపోతుంది అనామిక పరిస్థితి. అప్పుడే కరెక్ట్గా టైం అయితే ఫైవ్ ఫిఫ్టీ అవుతుంది, ఇంకా పది నిమిషాలే ఉంది అని చెప్పి అలా ఇంకా పాపం వచ్చేస్తుంది బయటికి అనామిక బాడీలో నుండి అరుంధతి. బాలిక, ఇప్పుడు నీవు వచ్చావు కదా, నీవు సంతోషంగా ఉండేదవు, ఇంకా నీకు ఎలాంటి సంతోషమైన క లైక్ ఎలాంటి బాధలు ఉండవు బాలిక. నువ్వు అనామిక ప్రాణాన్ని బ్రతికించావు. ఖచ్చితంగా ఇప్పుడు నీ చిత్రపటాన్ని నీ సోదరి భాగమతి చూసి నువ్వంటే ఏంటో అర్థం చేసుకుంటుంది. ఇంకా నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు. పదబాలిక స్వర్గానికి వెళ్దామని చెప్పి ఇంకలా స్వర్గానికైతే బయలుదేరుతారు పాపం అరుంధతి అండ్ చిత్రగుప్త. ఇంకా బాగి పాపం అలా అనామిక వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.